అమ్మ కొట్టేస్తారు అంకుల్ గారు. అరే ఇంటి పట్టుకో చెయ్యి ఇలా.
ఒరేయ్, ఇటే జరుగు లలిత, ఇటే జరగండి.
ఇటే
ట్రైన్ దగ్గరకు ఉండకండి.
అమ్మ అమ్మ అదిగో అదిగో బాబాయ్ గేటు.
ఉండదు.
పర్లేదండి, అదే గేట్ ఓపెన్ అవ్వ. అదిగో పులి పులి అంటే పులి బాబాయ్ చూడు.
లలిత, దాన్ని ఇస్తావా నాకు? జాగ్రత్త.
అమ్మ బాబాయ్ ఒక పులి గొప్ప తాగుతావా తాగుకోండి.
లేకపోతే తలుగుతుంది.
అంకుల్ గారు అరిచేస్తున్నారు.
సింహం.
అదిగోనే, అదిగో సింహం, అదిగోండి.
అరే
మొహం అటు తిప్పిందేటి? తిప్పుకుంది ఏంటిది? దిగిందే. దా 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 దా.
నన్ను చూసినావా నైని?
పాపనా. అక్కడ నుంచి చూడు అమ్మ పులి.
మేల్ మగవి.
అగో రెండు ఉన్నాయి. అగో ఎలా పడుకున్నాయో. ఎండ పడుతుంది వాటి మీద. ఇగో ఇందులో కూడా ఉంది.
ఇదిగో అమ్మలాగా సింహం పులి పులి.
ఇంద్ర తినన్న కూడా. నెమలి.
నెమలి, అదిగో నెమలి తిప్పుతుంది. నెమలి, జింకలు, నెమళ్ళు, జింకలు.
జింక. దానికి అరవకు.
నెమల్ని జింకల్ని వదిలేసారు.
ఇవి
జింకలు, జింకలు, కృష్ణ జింకలా? జింకలు, జింకలు.
కృష్ణ జింక.
స్పాటెడ్ బియర్
ఇవి ఇలా వదిలేసారే, ఇవన్నీ తిరుగుతాయి.
ఉదయం ఉంచుతారు. ఇది అడవి పెద్దమ్మ.
అవి అక్కడ పారిపోతుంది. జింక ఎలా పారిపోతుందో.
అదిగోండి.
జలపాతాలు.
ఏ కొట్టేస్తారు అంకుల్ గారు, అగో అరుస్తారు. అదిగోండి నెమలి చూసారా? ఇదిగోండి ఏమండి నెమలి.
ఏవి నెమలా?
అదిగోండి అదిగోండి, అది పెద్దది. అదిగోండి అదిగోండి
జింకలు నెమళ్ళు, నెమళ్ళు ఉన్నాయి ఎక్కువ.
అదిగోండి, భలే ఉన్నాయి.
అబ్బో, పెద్ద పులుల విహారవనం అనేది నీ దగ్గర నుంచి తీవా?
పండు దగ్గర నుంచి వెళ్తున్నా.
చెయ్యి అడ్డం పడకుండా కదలకుండా. వైట్ టైగరా?
ఏది?
దీన్ని అక్కడ పెట్టు. ఆహా.
White tiger.
అదిగో అక్కడ ఉందిగా వైట్ టైగర్. అదిగో అదిగో పడుకుంది కదా.
అబ్బో
కొంచెం పైకి ఎత్తున్నాను.
ఆ టైగర్ దగ్గరే ఉంది పైన. రెండు పెట్టారు చూసావా? లోపల ఒకటి బయట ఒకటి. లోపల నుంచి బయటకు వచ్చినా మళ్ళీ బయట ఒకటి.
వీడియో తీయడం రాదా నాన్న?
లోపల ఉంది, లోపల ఉంది పులి.
ये देखो व्हाइट टाइगर, ये देखो వైట్ టైగర్.
వైట్ టైగర్
ఆ.
ఏ బురదలోకి వచ్చింది చలికి. దీన్ని అసలు బంధించలేదండి, ఇది ఓపెన్ గానే ఉంది.
ఓపెన్ మళ్ళీ అడవిలా వచ్చినాం మనం. ఓపెన్ వెళ్తారు. పోతారా? కలిసి వస్తారా?
కలిసి వస్తారా ఉండదు, ఇక కలుస్తారా అంతే.
చూస్తారా?
కలిసి వస్తారా ఉండదు, ఇంకా
ఎండ ఉంది కదా, చల్లకి కూర్చుంటాయి.
కలిసి వస్తారా?
సాయంత్రం తిరుగుతుంది 4:30.
అది ఇదంతా తిరుగుతుంది.
సింహాలను వదలలేదు, అలాగా పులులను వదిలేరు.
పులులు వదిలేదు.
సింహాలను వదలలేదు కదా.
మళ్ళీ ఫస్ట్ సింహమే కదా.
అంటే బయటకు వదలలేదు,
ఇలాగ బయటికి వదలలేదు కదా
ఏంది
ఓపెన్.
సింహాన్ని, ఇలా బయటకు వదలలేదు కదా.
బయట ఉంది కదా చెట్టు కింద చూడలే ఫస్ట్ సింహమే అది.
ఫస్ట్ ఉంది బయట. అవును,
లయన్ అంటే సింహం.
ఇవి పూనుగు పిల్లులా? పూనుగు పిల్లులు, జింకలు,
చాలా ఉన్నాయి జింకలు.
నెమలి,
అదిగో నెమలి, ఇదిగో జింకలు.
ఆ పులి మరి జింకలు తిందారా?
కృష్ణ జింక. అడవి అంటే ఇంకా మామూలేదు,
ఒక్కొక్కసారి కొట్టేస్తే తింటాయి.
ఇంకా తినేసి మిగిలిన ఉంటాయి, తినేసి తినేస్తుంది.
అది సహజంగా పెరగడానికే ఇలా వదిలేరు. అంటే వాటికి ఫుడ్ పెట్టడం కన్నా సహజంగా పెరిగితే కొంచెం వాటి లక్షణాలు కోల్పోకుండా ఉంటాయి. లేదా కుక్క పిల్లలా ఉంటుంది సింహం కూడా.
ఈ జింకలు దొరికితే తినేస్తుంది అంతే.
అంతే. తిరుపతిలో కూడా అంతేగా, పెద్ద తిరుపతిలో కూడా అంతే. ఓపెన్ ఏరియాస్లోనే ఉంటాయి అవి.
అగో చూడు చూడు బాబు కొండ. అమ్మో, కొండ రాయి. పులి వెళ్ళిపోయింది మరి, ఇంకా చూడలేదా పులిని?
మనం అలా వెళ్ళిపోతామే.
అయిపోయిందంటారా?
ఇలా వచ్చాం.
బైసన్.
రైస్.
బైసన్, నీల్గాయ.
ఇంకా ఉంది అడిగి.
మరి అందుకే.
వీటి మీద దూకుతాయి ఎప్పుడైనా వచ్చి? వీటి మీదకి దూకుతాయి ఎప్పుడైనా?
ఒకసారి.
అప్పుడు ఎవరికి ప్రమాదం జరగలేదుగా?
ఇగో ఇవి కట్టారు కదా, కాకపోతే అర్థమే.
అద్దం ఆపుతుందిగా? అద్దం ఆపలేదా? అద్దం అద్దం.
ఇక్కడ రాదు, ఈ సైడ్.
ఆ, అది లాస్ట్ టైం పులి ఏదో తినేసింది అన్నారు, ఇక్కడే కదండి?
ఆ మూలకి ఇప్పుడు టైగర్ పడుకుంది కదా, అక్కడి నుంచి ఒక అబ్బాయి దూకి వచ్చింది.
ఆ, దూకొచ్చాడు లోపలికి.
లోపలికి వెళ్ళాడు వాడు.
ఆహా, బయట అతనా, లోపల అతనా?
తుప్పల్ ఏరియా.
ఆహా, ఆ ఏరియా నుంచి లోపలికి వచ్చాడు.
తుప్పలు తుప్పలు ముస్లిం ఏరియా.
ఆ, ఓకే ఓకే, అర్థమైంది
చిల్లర చిల్లర బస్తీ బాగా
అర్థమైందా? అటు నుంచి ఒకరు దూకొచ్చారండి కొంచెం.
కావాలని కొట్టిండ్రు, పడుకుంది అది, రాయి కొట్టింది, తినేసి.
దూకి రాయేసాడంట.
ఓ నెమలి.
అదిగో నెమలి.
అట్లా ఏం చేయకుండా ఉంటాయి, ఏం చెయ్యరా.
నీళ్ళగాయ వచ్చింది, నీళ్ళగాయ.
అది ముసలి. ఉమ్? ఓ నెమళ్ళు.
ఇవన్నీ నెమళ్ళు.
అన్నీ నెమళ్ళే.
ఇగో జింకలు. ఇవి వీటి పచ్చగట్టు కూడా తెచ్చి వేస్తారేమోరా.
ఓ ఇవి ఏ జింకలు ఇవి?
బ్లూ బుల్, బ్లూ బుల్ అంట, అడవి ఆవు.
అడవి ఆవా? ఆవా అది?
అడవిలో.
అడవి ఆవు.
అడిగి ఆవులంటండి అవి.
నీళ్ళగాయ అంట, నీళ్ళగాయ. చాలా
సరే కానీ దాచుకుంది.
ఇప్పుడు అరుదుగా కనపడతాయి.
ఇందాక వచ్చేదారిలో కూడా విప్పినాను.
ఎందుకంటే వర్షం పడుతున్నప్పుడు పులి విప్పి
డబల్ డబల్ గేట్లు.
జాగ్రత్తగా ఉంటుందండి. అయితే మేము ఏమండి? నేను చెప్తాను, చేస్తాను. ఓకే, నేను చెప్తాను, నెంబర్ చెప్తాను చూడండి. లైన్లో ఉంటారా? ఒకసారి లైన్లో ఉన్నారా చెప్తాను అండి.
ఈ లోపల ఏముందండి?
బైసన్.
అంటే
బాహుబలి.
బాహుబలి.
అదిగో గమ్మ చూడగా.
ఏమిటవి?
బైసన్ అన్న, బైసన్.
బైసన్.
చూడండి నాకు.
బైసన్.
ఇవి అవలేనా?
అడవి ఆవులు అనుకుంటేవి. అడవి ఆవులు కదా.
అవి దున్నలు చెప్పచ్చు.
అడవి దున్న. ఇవి సింహాలు చంపేస్తాయి.
అవి చూస్తే కూడా భయంకరంగానే ఉన్నాయి.
ఇదిగో అడవి ఆవులు, అడవి దున్నలు. కనిపిస్తున్నాయి, కనిపిస్తున్నాయి. ఇది ఆవు అనుకుంటా. బాహుబలివి కాంక్రేజ్, అది వేరు, ఆ జాతి వేరు.
బుల్.
ఉమ్?
బుల్ అంట.
ఆహా, ఆ బుల్స్ కాంక్రేజ్ బుల్స్ అవి.
వేరే వేరే కంట్రీలో వేరే వేరే రకంలో.
ఓకే.
అదే కాశ్మీర్లో ఉండేది అది వేరే.
ఇది కాశ్మీర్ రకం అనుకుంటా.
ఏమండి? 960
జింకలు. ఇదేదో జుట్టున్న జింకలు ఇవి.
4868. చేశారంట కదా బాబు, ఇలా రాసుకోమని చెప్పండి. అయిపోయిందా?
అయిపోయింది.
అయిపోయిందంటారా? Safari zone is ended.